వైష్ణవి అనే అమ్మాయిని అతి కిరాతకంగా చంపేశారు. ఎందుకంటే ఆ కేసు పోలీసులకు కూడా ఇప్పుడు ఛాలెంజింగ్గా మారింది. ఎందుకంటే ఎవరు చంపారు, ఎందుకు చంపారు అనేది ఇన్వెస్టిగేషన్లో ఈ రోజుకి కూడా పోలీసులు ఒక క్లారిటీతో రాలేకపోతున్నారు. కాకపోతే ఈ విషయానికి కేసు పూర్వపరాలు ఒకరో బ్యాక్కి వెళ్ళి చూస్తే లోకేష్ అనే ఒక అబ్బాయితో వైష్ణవి అమ్మాయి ఒక కొన్ని సంవత్సరాలుగా ఇష్టపడుతున్నారు, కలిసి తిరుగుతున్నారు. వీళ్ళిద్దరు గొడవ వల్లే వైష్ణవి తల్లిదండ్రులు ఉన్న ఊరు నుంచి కూడా వేరే ఊరికి వచ్చి అక్కడ ఉంటారు. కానీ వైష్ణవి అండ్ లోకేష్ వీళ్ళిద్దరి అనుబంధం మాత్రం కంటిన్యూ అవుతుంది. కాకపోతే ఆ రోజు దారుణం జరిగిన ఆ రోజు వీళ్ళిద్దరూ ఒక లాడ్జిలో ఒక 2 అవర్స్ గడిపి ఆ తర్వాత వీళ్ళు గండికోటకు వచ్చినట్టు మనకు ఇన్వెస్టిగేషన్లో స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే వీళ్ళు గండికోటకు వచ్చిన దాదాపు ఒక కొన్ని నిమిషాల తర్వాత లోకేష్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అందరూ కూడా లోకేషే చంపేశారు అని అందరూ అనుకున్నారు ఫస్ట్ ఆ సీసీ ఫుటేజీలో మనకు చూసినప్పుడు. కాకపోతే పోలీసులు నిర్ధారణకు వచ్చిన తర్వాత లోకేష్కి ఎటువంటి సంబంధం లేదు అని వాళ్ళు డిక్లరేషన్ ఇచ్చారు. కాకపోతే వైష్ణవిని ఎవరు చంపారు అనేది ఒక క్లారిటీకి వస్తే దీనికి ముందు వెళ్తే పెదనాన్న కొడుకు, ఎందుకంటే వైష్ణవి వాళ్ళ పెదనాన్న కొడుకు సురేంద్ర అనేవాళ్ళు, వీళ్ళు వైష్ణవి అండ్ లోకేష్ ఆ గోల్కొండ దరిదాపుల్లో ఉన్నట్టు అతనికి తెలిసిందని సురేంద్రకు తెలిసింది. ఎందుకంటే వాళ్ళని పట్టుకోవడానికి గోల్కొండకు వచ్చాడు. ఆ విషయం ఈ అమ్మాయి వైష్ణవికి తెలిసి లోకేష్ని అక్కడి నుంచి వెంటనే పంపించేసింది. ఎందుకంటే పంపించేసి ఈ అమ్మాయి అక్కడ ఒంటరిగా తిరుగుతున్న సమయంలో ఇక్కడ సురేంద్ర వాళ్ళ పెదనాన్న కొడుకు సురేంద్ర రావడం, ఎందుకంటే ఈ అమ్మాయిని ఆల్రెడీ చూసి, ఎందుకంటే ఈ అమ్మాయి ఎందుకు నువ్వు ఆల్రెడీ ఆ అబ్బాయి వల్లే కదా, మీ ఇద్దరు వల్లే కదా ఉన్న ఊరు వదిలి ఎంత జరిగిందని అతను అడగడం, ఎందుకంటే ఇదంతా సంఘటన అనేది జరిగిందని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. పోలీస్ ఇన్వెస్టిగేషన్ కూడా వాళ్ళే అది కూడా చెప్పారు. ఎందుకంటే అయితే ఇదే అవుతుంది. ఎందుకంటే సురేంద్ర అనే వాళ్ళ పెదనాన్న కొడుకు, వైష్ణవి వాళ్ళ పెదనాన్న కొడుకు ఈ అమ్మాయిని ఖచ్చితంగా అడగడం, ఎందుకంటే పెనుగులాట్లో ఒక దెబ్బ కొట్టడం, అక్కడ లివర్ మీద తగిలి ఆ అమ్మాయి ఆ ప్రాణాలు అక్కడే వదిలడం, ఎలాగో చనిపోయింది అని అనుకున్న ఒక సురేంద్ర ఖచ్చితంగా.